ఒక రోజు పురుగులు వచ్చినాయ ఒక రోజు ఏమో ఐరన్ ఐరన్ చిన్న చిన్న ఐరన్ ముక్కలు వచ్చినాయంట సార్ ఒక రోజు రాళ్ళు వచ్చినాయంట ఒక రోజు ఇట్లా డైలీ సార్ చూడండి సార్ అసలు బాయిల్ అయిందా సార్ ఇంత ఎంత గింజలు గింజలు ఉంది రైస్ ఎలా తింటారు సార్ పిల్లలు తీసుకొచ్చాను సార్ పిల్లలు తీసుకొస్తుంటే కూడా భయపడుతున్నారు చెప్తే ఏమవుతుందో వాష్ ఆ బట్ట రిటర్న్ తీసుకెళ్తున్నా కొత్త ఇంటి దగ్గర వాష్ చేసుకొని తీసుకొస్తున్నా సార్ నేను హైదరాబాద్ నుండి వచ్చాను సార్ ఇప్పుడు బట్టలు తీసుకెళ్తాను మళ్ళీ నెక్స్ట్ వీక్ బట్టలు తీసుకొని వస్తాను సార్ వాటర్ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా మమ్మీ వాటర్ లేవు మమ్మీ వాష్రూమ్ వస్తుంది అని చెప్పాను నాన్న వాటర్ రేపు ఎట్లా వెళ్తా ఉన్నా అని

దోమలు ఇవన్నీ కుడుతున్నాయి కొన్ని కొన్ని క్లాసెస్ అయితే పగిలిపోతున్నాయి పగిలిపోయినాయి దాంట్లో నుంచి ఈగలు దోమలు అన్ని వస్తాయి కరెంట్ కూడా మధ్య మధ్య నైట్ లో పోతుంది వాటర్ ట్యాంకర్ చూపిస్తున్నాడు ఈవినింగ్ ఈవినింగ్ మార్నింగ్ మార్నింగ్ వదిలి ఫుడ్ ఎలా ఉన్నాం అసలు అది బాగా అంత బురుగు అవుతున్నాయట